ఇక దాదాపు పదిహేను మాసాల తర్వాత కొండ గృహలో కోరిన కోరికలు తీర్చే శ్రీ తలంపులమ్మ అమ్మవారు, అంటే తలుపుల అమ్మవారు పిలుస్తారు. కాబట్టి ఈ దివ్యక్షేత్రంలో అమ్మవారు పదిహేను నెలల తర్వాత ఉగాది పర్వదినాన్ని అంటే తెలుగు సంవత్సరాల రోజు దివ్య దర్శనం ఇస్తున్నారు. దాదాపు పదిహేను మాసాల తర్వాత జగజ్జనని లలితా స్వరూపిణిగా కొలిచే ఈ అమ్మవారు దాదాపు కొన్ని వందల సంవత్సరాల కిందట స్వయంభూగా ఈ రాతకొండలో అమ్మవారు వెలిసారు. నాటి నుంచి దినదిన అభివృద్ధి చెందుతున్నారు. దాదాపు అంటే అమ్మవారి ఆలయ పునర్నిర్మాణ పనుల్లో భాగంగా పదిహేను నెలల కాలంగా ఈ ఏడంతస్తులు రాజు గోపురంలో కృష్ణశిలల వద్ద కృష్ణశిలల నిర్మాణంలో భాగంగా సర్వాంగ సుందరంగా ఆలయం అంతా కూడా రూపుదిద్దుకుంది. ఈ నేపథ్యంలో పదిహేను మాసాల తర్వాత అంటే ఈ పదిహేను మాసాలు కూడా కొండ దిగున బాలాలయంలో శ్రీ తలంపులమ్మ అమ్మవారు భక్తులకు దివ్య దర్శనం ఇచ్చారు. మరలా నేటి నుంచి మనం ఈ అమ్మవారి దర్శనం భక్తులకు కలుగుతుంది. దేవస్థాన కార్యనిర్వహణ అధికారి శ్రీ పెనుమత్ విశ్వనాథరాజు పర్యవేక్షణలో ఈ ఆలయం అంతా కూడా రూపుదిద్దుకుంది. ఒకసారి ఆలయం చూసే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం ఈ దివ్యక్షేత్రం అంతా కూడా మనం చూస్తున్నాం. దాదాపు అతి బరువు గల కృష్ణశిలలు అనేవి ఈ కొండ ప్రాంతం అంటే అతి ఎత్తున ఉన్న ఈ కొండ కృష్ణశిలలు ఈ ప్రాంతానికి చేర్చడం చాలా కష్టమైన విషయం. కాబట్టి క్రేన్ల సహాయంతో ఈ కృష్ణశిలలన్నీ కూడా ఈ మండపం ప్రాంతానికి చేర్చారు. ఈ కృష్ణశిలలతో పాటు దాదాపు ఎదర గోపురం అంతా కూడా ఏడంతస్తులు రాజు గోపురంలో సర్వాంగ సుందరంగా సిద్ధమైంది. అయితే శుభముహూర్తాన్న నేడు ఈ అమ్మవారి దర్శనం అయితే భక్తులకు కలుగుతుంది. పెద్ద ఎత్తున తొలి రోజు ఉగాది రోజు అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు చేరుకున్నారు. ఆలయ అర్చకులు అనుకున్నారు. అమ్మవారి ఏంటి ఈ రోజు నుంచి అమ్మవారి దర్శనం కల్పిస్తున్నారు, విధి విధానాలు ఏంటి, ఎలా జరిగింది ముహూర్తం ఏంటి విశేషాలు?
అంటే గత పదిహేను నెలల నుంచి అమ్మవారి కిందనే పునఃప్రతిష్ఠ కార్యక్రమం జరిపించి మా ఈవో గారు, చైర్మన్ గారు, మంత్రి గారు సాయంతో ఈ కార్యక్రమాలను చేపట్టారు. పదిహేను నెలల నుంచి కూడా కిందనే బాలాలయం ఏర్పాటు చేసి అక్కడ దర్శనాలు ఇచ్చాము. అమ్మవారి ఆలయం దాదాపుగా పూర్తయింది పూర్తయింది కాబట్టి ఈరోజు మంచి రోజు అని చెప్పేసి ఈ రోజు నుంచి
మూల విరాట్కు తొలి రోజు ఎలాంటి పూజా కార్యక్రమాలు నిర్వహించారు?
మూల విరాట్కి లలితా సహస్రనామంతో పంచామృతాలతో అభిషేకం చేసి ఆ హోమం చేసి దర్శనాలు ప్రారంభం చేసాం.
దేవస్థాన కార్యనిర్వహణ అధికారి వారు ఉన్నారు, అయితే మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, సుదీర్ఘకాలంగా పదిహేను నెలల తర్వాత అమ్మవారి దర్శనం దాదాపు మనకి ఎంత ఖర్చు అయింది, ఎలా జరిగింది ఈ ప్రయాణం ఏంటి?
ఈ అమ్మవారి ఆలయ పునర్నిర్మాణం కాంక్రీట్తో ఉన్న ఇక్కడ ఆలయాన్ని తీసివేసి అమ్మవారి మూల విరాట్ని కానీ, ఆ కొండను కానీ, గుహను కానీ ఏమాత్రం చెక్కు చెదరకుండా అలాగే యథాతథంగా ఉంచి ఇది కృష్ణశిలతోటి ఆలయాన్ని పునర్నిర్మించడం జరిగింది. దాదాపుగా ఆరు నెలల కాలంలోనే ఇది ఈ పని పూర్తి చేయడం జరిగింది. కింద అన్ని రాళ్ళన్నీ తయారు చేసేసుకుని పైకి తీసుకొచ్చి గత నవంబర్ నెల నాటికే ఆలయ పని మాత్రం రాతి పని కట్టడం అంతా పూర్తయింది. మిగతా కట్టడాల వల్ల దానికి నాలుగు నెలలు టైం తీసుకొచ్చింది. అయినప్పటికీ కూడా గత సంవత్సరం జనవరి ముప్పైన ఈ అమ్మవారి ఆలయంలో అమ్మవారిని కళాపకర్షణ చేసి కిందకి తీసుకెళ్ళి మనం ఫిబ్రవరి నెలాఖరు నాటికి అన్ని పనులు పూర్తి చేసుకుని ఈ సిద్ధంగా ఉన్నాం. ఈ కొద్దిగా ఫ్లోరింగ్ పనులు ఒకటి అయితే పెండింగ్ ఉన్నాయి, అవన్నీ కంప్లీట్ చేసుకుని ఈ రోజు నుంచే దర్శనం అమ్మవారి శ్రీ క్రోధినామ సంవత్సరం ఉగాది పర్వదినం సందర్భంగా ఈ రోజు నుంచి దర్శనాలు ఏర్పాటు చేయాలని సంకల్పించి పనులు పూర్తి చేసాం. కానీ కొద్దిగా గ్రానైట్ వర్క్ పెండింగ్ ఉండటం వల్ల ఈ భక్తులందరూ అటు ఇటు తిరగటం వల్ల ఈ రాళ్ళు అవి కొంచెం డిస్టర్బ్ అవుతుంది కాబట్టి ఇంకొక ఐదు రోజుల పాటు ఆ పనుల్ని ఎంతో ఆపి వచ్చే సోమవారం నుంచి అనగా పదిహేనవ తారీఖు నుంచి పూర్తి స్థాయిలో భక్తులకి అమ్మవారి దర్శన భాగ్యం కల్పించడం జరుగుతుంది. అలాగే మిగతా పనులన్నీ కూడా రాజగోపురం పనులు కూడా సుమారు ఒక నెల రోజుల్లోపు ఒక స్లాబ్ వేసి అక్కడి నుంచి మెట్లు కట్టి అందులోంచే భక్తులందరినీ కూడా లోపలికి తీసుకురావడం జరుగుతుంది. ఈ నెల రోజులు మాత్రం తాత్కాలిక మెట్ల మార్గం ఏర్పాటు చేసి దాని ద్వారా భక్తులందరినీ పైకి తీసుకురావడం జరుగుతుంది. జనరల్గా ఈ అమ్మవారి ఆలయానికి ఈ మా ఏప్రిల్ నెల నుండి ఆషాఢ మాసం వరకు కూడా ఈ నాలుగు నెలల్లో చాలా విశేష సంఖ్యలో రాష్ట్ర నలుమూల నుంచి భక్తులు అమ్మవారి ఆలయానికి విచ్చేస్తారు. ముఖ్యంగా ఆదివారం, మంగళవారం, లక్షవారం ఎక్కువ మంది వస్తారు కాబట్టి ఈ వేసవి కూడా దృష్టిలో పెట్టుకుని తీవ్రమైన ఎండలు ఇప్పటికే పెరిగి ఉన్నాయి. రాబోయే కాలంలో ఇంకా పెరుగుతాయనే ఉద్దేశంతో దాన్ని దృష్టిలో పెట్టుకుని తగిన ఏర్పాట్లన్నీ కూడా చేయబోతున్నాం. అలాగే వచ్చిన భక్తులందరికీ కూడా త్వరలో దేర్ త్వరగా దర్శనం జరిపించి క్యూ కాంప్లెక్స్ కూడా నూతనంగా ఏర్పాటు చేశాం కాబట్టి ఎవరో ఎండలో కానీ నుంచుని కానీ ఉండక్కర్లేకుండా ఆ క్యూ కాంప్లెక్స్లో కూర్చుని దర్శనం కూడా త్వరగా పూర్తి చేసుకుని వెళ్ళేలాగా, అలాగే రాబోయే కాలంలో ఈ మెట్లు ఎక్కే అవసరం కూడా లేకుండా ఎస్కలేటర్లు కూడా ఏర్పాటు చేయడానికి ఆషాఢ మాసం పూర్తి అయినాటికి అవి కూడా ఏర్పాటు చేయడానికి సన్నాహాలు చేస్తున్నాం. కావున భక్తులందరూ ఈ ఆలయ పునర్నిర్మాణంలో కూడా మీరు కూడా భాగస్వాములై ఆలయ అభివృద్ధి సహకరించవలసిందిగా కోరుచు రాబోయే రోజుల్లో మరింత ఆధ్యాత్మికతతో కూడిన సుందరంగా ఈ ఆలయం తీర్చిదిద్దుతామని తెలియజేస్తున్నాం.
ఇది మొత్తానికి కార్యనిర్వహణ అధికారి వారు చెప్పింది. ప్రధానంగా మరికొన్ని ఒక ఐదు రోజుల పాలం చిన్నపాటి పనులు ఉన్నప్పటికీ పదిహేను రోజులు రాజగోపురం పనులు కూడా పూర్తయి త్వరగతిగా పూర్తి స్థాయిలో భక్తులకు దర్శనం ఇవ్వడం జరుగుతుందని తెలియజేశారు. వేసవిరీత్యా ప్రత్యేక ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతున్నారు. ఇకపై జగజ్జనని లలితా స్వరూపంగా గావించే శ్రీ తలుపుల అమ్మవారు కొండపైనే మూలవిరాట్ ప్రాంగణంలో భక్తులకు నేటి నుంచి దర్శనమిస్తున్నారు. News eighteen సూర్యప్రకాష్, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రతినిధి.